మనతో ఉన్నారు విశ్వ హిందూ పరిషత్ All India Legal Cell Committee member Shyam Prasad Mukherjee గారు. సార్, ఈ హైందవ శంఖారావం అమరావతి నడిబొడ్డున ఏర్పాటు చేయడానికి, రాష్ట్ర రాజధానిలో ఏర్పాటు చేయడానికి ప్రధాన రీజన్ ఏంటి? అసలు దీని కాన్సెప్ట్ ఎందుకు వచ్చింది? హిందూ సమాజాన్ని మొత్తం జాగృతం చేయాల్సిన అవసరం ఇప్పటికిప్పుడు ఎందుకు వచ్చింది?
నమస్కారం, జై శ్రీరామ్. స్వాతంత్ర పోరాటం దాదాపు 6-7 దశాబ్దాలు జరిగినప్పుడు అనేక ఆశలతోటి అనేక రకాలైనటువంటి భవిష్యత్తును ఊహించుకుంటూ నాటి మన పూర్వీకులు ఇంగ్లీష్ వారు నుంచి మనం ఈ యొక్క స్వాతంత్రాన్ని మనం తెచ్చుకున్నాం. స్వాతంత్రాన్ని మనం తెచ్చుకోవటంలో అనేక లక్ష్యాలు, ఒక లక్ష్యం మనం పరిపాలించడమే కాకుండా మన వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో, న్యాయ వ్యవస్థ కావచ్చు, దేవాలయ వ్యవస్థ కావచ్చు, పశుపోషణ కావచ్చు, వ్యవసాయం కావచ్చు, వీటన్నిటి కూడా మన సంస్కృతిలో ప్రత్యేకమైనటువంటి ఇది ఉంది. ప్రపంచ చరిత్రలోనే మనకంటూ ప్రత్యేకత ఉంది. వీటన్నిటిని కూడా మనమే పరిపాలించుకునే లక్ష్యంతో ఉంది. అందులో దేవాలయ వ్యవస్థ ఒకటి. దేవాలయ వ్యవస్థ దురదృష్టవశాత్తు ఇంగ్లీష్ వాళ్ళ టైంలో ఏవైతే చట్టాలు చేయబడి ఏవైతే లక్ష్యాలతో ఇంగ్లీష్ వాళ్ళు దేవాలయ చట్టాలు తెచ్చారో, దురదృష్టవశాత్తు స్వాతంత్రం వచ్చా కూడా అదే కంటిన్యూ అయింది. 1951లో ఒక చట్టం చేశారు ఆంధ్రప్రదేశ్లో, 1956లో చట్టం చేశారు, 1987లో చట్టం చేశారు. చట్టాలు ఏ విధంగా సెక్షన్లు చట్టాలు మారినప్పటికీ కూడా వాటికి లక్ష్యం ఏదైతే ఉందో అది కేవలము దేవాలయాల మీద ప్రభుత్వ యంత్రాంగం యొక్క పట్టు పెంచడము, ఆ యొక్క దేవాలయం నుంచి వచ్చే ఆదాయాన్ని దాన్ని ప్రభుత్వ కార్యక్రమాలకి, హిందూ ధార్మిక వ్యవస్థను కాపాడటానికి కానీ, లేదా హిందూ సేవా కార్యక్రమాలు కానీ, లేదా హిందూ సంబంధించినటువంటి ఇతర విషయాలు కానీ కాకుండా కేవలం ప్రభుత్వం దేవాలయాలకు ఆదాయ మార్గంగా చూడటము అనేది కంటిన్యూ అవుతుంది. చివరికి అది నిర్వీర్యమయ్యి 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 చివరికి ఇటీవల తిరుపతి లడ్డు విషయంలో ఏదైతే ఒక అపప్రద జరిగిందో, అక్కడ తిరుపతి లడ్డు తయారు చేసేటువంటి ప్రాసెస్ లో ఏదైతే అపచారం జరిగిందని చెప్పి మనం ఆ రోజు మనం తెలుసుకున్నామో దానికి సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అందులో మనం వెళ్ళొద్దు. కానీ అయితే జరిగిందో అది నిజంగా మన రాష్ట్రంలో కోట్లాది మంది హిందువుల హృదయాలు గాయపరచడమే కాకుండా మొత్తం భారతదేశంలోనే కాదు, మొత్తం భూప్రపంచంలో అన్ని చోట్ల ఉన్నటువంటి వెంకటేశ్వర వారి భక్తుల యొక్క మనోభావాల్ని చాలా తీవ్రంగా గాయపరిచింది. ఏమిటి మన దేవాలయ వ్యవస్థ ఏ విధంగా పోతుంది అనేటువంటి భయము మొత్తం హిందూ సమాజంలో సడన్ గా పైకి రావడం జరిగింది. అందువల్ల ఏదైతే ఇది సరైన సమయంగా మనం భావించి విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని హిందువులందరినీ జాగృతి పరిచేలాగా హిందూ దేవాలయాల్ని మన హిందువులే మెయింటైన్ చేసుకోవాలి చట్టబద్ధంగా.
రాజ్యాంగబద్ధంగా చట్టం చేసి ఆ చట్టం ద్వారా ప్రభుత్వం యొక్క పెత్తనాన్ని, ప్రభుత్వ అధికారుల పెత్తనాన్ని ఆ చట్టం ద్వారా హిందూ దేవాలయాల మీద, హిందూ ఆస్తుల మీద, హిందూ ఆదాయాల మీద వాటిని తొలగించి హిందూ దేవాలయాల్ని హిందువులే పరిపాలించుకునేలాగా ఒక చక్క ఆదర్శవంతమైన చట్టాన్ని మన రాష్ట్రంలో తెచ్చుకోవాలనే లక్ష్యంతో ఈ హిందూ శంఖారావాన్ని గన్నవరం విమానాశ్రయం ఎదురుగా కేసరపల్లి అనే గ్రామంలో విశాలమైనటువంటి మైదానంలో దాదాపు లక్షలాది మంది, ఇచ్చాపురం నుంచి అనంతపురం వరకు కూడా లక్షలాది మంది ప్రజలు ఈ కార్యక్రమానికి హాజరు అవుతున్నారు, ఆ ప్రయత్నంలో ఉన్నారు. దీనికోసము నేను చెప్పినట్టుగా కేంద్ర ప్రభుత్వం కూడా దాదాపు 15 ప్రత్యేక రైలు వేసింది. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని విద్యా సంస్థలు, రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది హిందూ భక్తులు కూడా వాళ్ళు చేయూతనిస్తున్నారు. మేము ఎక్స్పెక్ట్ చేయలేదు.
శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు, ఇప్పుడు ప్రధానంగా ఇతర మతాల్లో లేని నియంత్రణని హిందూ దేవాలయాల విషయంలో ప్రభుత్వాలు చట్టాలుగా తీసుకొచ్చి, మీరు చెప్పినట్టు బ్రిటిషర్స్ పెట్టారు, దాన్ని అమలు చేస్తున్నారు. 7.5 దశాబ్దాల పైన అయిపోయింది భారత స్వతంత్రం వచ్చి. అప్పటి నుంచి విశ్వ హిందూ పరిషత్ కానీ హిందూ ధార్మిక సంస్థలు కానీ ఈ విషయంలో ఎందుకు పెద్దగా ఫైట్ చేసి విజయం సాధించలేకపోయారు? గతంలో హిందూకి సంబంధించిన కొంచెం గవర్నమెంట్ కోఆపరేషన్ లేకపోయి ఉండొచ్చు అనుకున్నా కానీ మీకు వాజ్పేయి గవర్నమెంట్ గతంలో వచ్చింది, అప్పుడు కూడా చేయలేదు. ఇప్పుడు మోడీ గారు వచ్చారు, ఇప్పుడు ఈయనైనా ఇనిషియేట్ తీసుకుంటారా? దేశం మొత్తం ఒక చట్టం వచ్చేలాగా ఏమైనా పార్లమెంట్ చేసే అవకాశం ఉంది?
ఈ విషయం మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మన సమాజంలో మనతో పాటుగా ఇంకో రెండు వ్యవస్థలు చూస్తున్నాం. ఒకటి మసీదులు, రెండు చర్చిలు. 1950, 1957 లేదా స్వాతంత్రం వచ్చిన 50లో మన రాజ్యాంగ అమల్లోకి వచ్చిన వాటికి ముందు క్రైస్తవులకు సంబంధించి ఎలా ఉండాలి, ఏంటి ప్రభుత్వ జోక్యం ఏంటి, వాటి నిర్వహణ ఏంటి, అడ్మినిస్ట్రేషన్ ఏ విధంగా అనే విషయంలో ఎటువంటి చట్టం లేదు. అలాగే ముస్లిమ్స్ విషయంలో కూడా ఆ విషయానికి వచ్చి ఎటువంటి చట్టం లేదు. మనకు వచ్చేటప్పటికి ఇందాక నేను చెప్పినట్టుగా పూర్వం నుంచి చట్టాలు ఉన్నాయి, అవి గుడ్డిగా మనం కంటిన్యూ చేసేసాం, ఇంక జరగల. రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. 1950 జనవరి 26 వచ్చిన రాజ్యాంగంలో మొత్తం పరిపాలనా వ్యవస్థని దేశవ్యాప్తంగా మూడు భాగాలు చేసుకున్నాం. కేంద్ర ప్రభుత్వం అంటే పార్లమెంటు, లోక్సభ యొక్క పరిధి, రాష్ట్ర ప్రభుత్వాలు శాసనసభ, శాసనమండలి చేసుకున్నాం. ఈ రెండు సెంట్రల్ లిస్టు, స్టేట్ లిస్టు అని. కొన్ని ఉమ్మడి జాబితా, కాంకరెంట్ లిస్ట్ అని చెప్పి ఉమ్మడి జాబితా పెట్టుకున్నాం. దేవాలయాలకు సంబంధించినటువంటి రిలీజియస్ ఇన్స్టిట్యూషన్ సంబంధించి రిలీజియస్ విషయాలన్నిటికీ కూడా ఉమ్మడి జాబితాలో ఉన్నాయి. ఉమ్మడి జాబితాలో ఉన్నప్పుడు ఇదే కాదు, ఇంకా చాలా ఉన్నాయి, వైద్యం కానీ ఇంకోటి కానీ. ఉమ్మడి జాబితాలో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం లోక్సభ కానీ రాజ్యసభ పాస్ చేసి చట్టం చేస్తే కనుక ఆ చట్టం అమలులోకి వచ్చేంత వరకు రాష్ట్రాల్లో ఉన్న చట్టాలు అమల్లోకి వస్తాయి. ఇంతవరకు కేంద్ర ప్రభుత్వము ఆ చట్టాలు తీసుకురాలేదు.
కేంద్ర ప్రభుత్వం చట్టాలు తీసుకురావడానికి రెండు కారణాలు మనకు కనబడుతుంటాయి. ఒకటి ఏంటంటే దేశంలో ఉన్నటువంటి హిందువులకి క్రైస్తవులు ముస్లింతో కూడా వాళ్ళకి సమాన హక్కులు ఉన్నాయి, వాళ్ళు రెండో శ్రేణి పౌరులు కాదు. వాళ్ళు ఎలాగైతే వాళ్ళ యొక్క స్వతంత్రంగా వాళ్ళ యొక్క ప్రార్థనా స్థలాల్ని, వాళ్ళ యొక్క ఆస్తుల్ని, వక్ఫ్ ప్రాపర్టీల్ని, క్రైస్తవులు క్రైస్తవుల ఆస్తుల్ని స్వతంత్రంగా ఎలా మేనేజ్ చేసుకుంటున్నారో అలాగే హిందువులు కూడా అటువంటి హక్కు ఉంది అనేటువంటి విజ్ఞత ఈ దేశంలోని సెక్యులర్ పార్టీలకి ఏమాత్రం లేదు. ఉంది అని అనుకుంటున్న భారతీయ జనతా పార్టీ కూడా 2004 వరకు కూడా ఒక సంకీర్ణ ప్రభుత్వంలోనూ సంకీర్ణ ప్రభుత్వాల యొక్క పులుసు వీటి మీద ఆధారపడి ఉండటం వల్ల ఈ సబ్జెక్ట్ వాళ్ళు కనీసం ఎత్తుకొని కూడా ఎత్తుకోలేదు.
మరి 2014 నుంచి 19 వరకు వాళ్ళు స్వతంత్రంగా ఏర్పడిన గవర్నమెంట్ కనిపించింది.
2014
అప్పుడు ఎన్డీఏతో ఉన్న బలం ఆయన స్వతంత్రంగానే వచ్చింది. 2019 తర్వాత స్ట్రాంగ్గా ఉంది, 19 నుంచి 24 దాకా. మూడో టర్మ్ వచ్చారు, ఇప్పటికీ మీరు చేయలేకపోవడం కారణం
రాజకీయ వ్యవస్థ విషయానికి వచ్చేటప్పటికి bjpకి 282 సొంతంగా వచ్చిన అదొక నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ కన్నా అధికారంలోకి వచ్చింది. There was a common minimum programme లేదా ఎజెండా దానికి ఉంది. ఆ ఎజెండాలో ఈ విషయం లేదు. అంటే మన యొక్క లక్ష్యం ఏదైతే ఉందో ఈ విషయంలో ఉందో అది మిగతా ప్రభుత్వాల యొక్క, మిగతా రాజకీయ పార్టీల యొక్క సహకారము కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడటానికి ఎలక్షన్ ముందు ఒకలా ఉంటుందండి ఏర్పాటు చేసుకునేది. ఎలక్షన్ ఏదో వచ్చిన తర్వాత మన పని బాగానే ఉందని తర్వాత తెలుస్తుంది.
అంటే 19 నుంచి 24 దాకా మీకు క్లియర్గా కాశ్మీర్ విషయంలో కానీ ఇతర విషయాల్లో కీలకమైన అంశాలు షార్ట్ అవుట్ చేసింది bjp.
అలాగే చెప్తాను,
ఈ విషయంలో ఎందుకు
దాని యొక్క ఆవేదన, దానికి ఇంట్రెస్ట్ అనేది ఆర్టికల్ 370 విషయంలో లోకల్ ప్రజలు ఎక్కువ ప్రభావితులు, మిగతా వాళ్ళు సానుభూతి పరులు, దాని గురించి ఆవేదన చెందేవాళ్ళు, వాళ్ళు అక్కడే ఓటుకునే వాళ్ళే కాదు. లోకల్ ఇష్యూ ఒక రకంగా ఆలోచిస్తే ఆర్టికల్ 370 ఎమోషనల్ గా దేశవ్యాప్తంగా ఉన్నా, ఎమోషనల్ గా వైభవం ఉన్నా, రాజకీయంగా వచ్చేటికి అది లోకల్ ఇష్యూ. ప్రాపర్టీ విషయం కానీ చట్టాల విషయంలో కానీ వాళ్ళు వాళ్ళే పరిపాలించుకోవాలి. ఆర్టికల్ 370 విషయాలన్నీ వాళ్ళకే. అలాగే సిఐఏ ఉంది. సిఐఏ అనేది మన దేశంలోకి వచ్చేటువంటి ఇమిగ్రెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏ విధమైన హక్కులు ఉండాలి, మన దేశంలో జనాభా ఏ విధంగా ఉండాలి అని. కాబట్టి issue emotional issue, larger intellectual level issue. దేవాలయాలు అనేది ప్రతి గ్రామంలో ప్రతి హిందువుకి డైరెక్ట్ గా టచ్ అయ్యేటువంటి ఇష్యూ. ఈ రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో ప్రాంతీయ పార్టీలు, ఈ ప్రాంతీయ పార్టీలు అది తమిళనాడు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, కేరళ కావచ్చు, కర్ణాటక కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఒరిస్సా కావచ్చు, ఇవన్నీ కూడా ఇటు ప్రాంతీయ పార్టీలు, జాతీయ పార్టీలు వీటి మధ్య బ్యాలెన్స్ చేసుకోవటువంటి పరిస్థితుల్లో ఈ ఇష్యూ కనుక నాకు 3 3 సీట్లు ఉన్నాయి కాబట్టి ఇష్యూ తీసుకున్నాను అనేటువంటి ఇష్యూ కనుక 2019 2024 ఎలక్షన్ ముందు కనుక వస్తే ప్రాంతీయ పార్టీలు ఏమైనా సహకరిస్తాయని మనం చెప్పలేము. అంటే తనకంటూ ఒక హిందూ ఎజెండా ఉంది అని అనుకున్నా they have to wait for the right time. ఆ రైట్ టైం కోసమే ఇవాళ నాకు తెలిసినంత వరకు సబ్జెక్ట్ కరెక్షన్ మా పెద్దలు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి విన్నపించారు, పాంప్లెట్ ఇచ్చారు, నమస్కారం పెట్టారు, రమ్మని ఆహ్వానించారు. పవన్ కళ్యాణ్ గారికి వెళ్ళారు, ఆయన్ని కలిశారు, ఆయనకి విన్నపం ఇచ్చారు, రమ్మని ఇచ్చారు. ఇంతవరకు నాకైతే సమాచారం లేదు, వెళ్ళి ఉండొచ్చు. మరి జగన్ గారి దగ్గరికి వెళ్ళారా, సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గరికి వెళ్ళారు, ఈ విషయం అయితే వెళ్ళలేదు నేను అనుకున్నాను, వెళ్ళలేదు నాకు తెలియదు. అంటే హిందువులు ఆహ్వానించాలని ఉద్దేశం మా వాళ్ళ ఉద్దేశం అయితే అయి ఉండొచ్చు. That much I can say. ఏమిటంటే జగన్ is not Hindu. ఆయన సపోర్టర్స్ లో చాలా మంది హిందువులు ఇవాళ ఈ కార్యక్రమానికి వస్తున్నారు. మేము జగన్ పార్టీ ఎమ్మెల్యేలందరికీ, తెలుగుదేశం ఎమ్మెల్యేలందరికీ, అలాగే janasena ఎమ్మెల్యే అందరికీ కూడా మా లోకల్ కార్యకర్తలు వెళ్ళి నమస్కారం పెట్టి కార్యక్రమానికి వాళ్ళు ఆహ్వానించడం జరిగింది. పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అన్ని పార్టీలకు సపోర్ట్ చేసేటువంటి కోర్ గ్రూప్ ఆఫ్ సపోర్టర్స్ ఎవరు ఉంటారో వాళ్ళు, వీళ్ళందరినీ కూడా మన కార్యకర్తలు మీట్ అవుతున్నారు. ఈ కార్యక్రమం ఇవాళ ఇంత బాగా సక్సెస్ అవుతున్న నమ్మకంతో మేము ఎందుకున్నామంటే, విశ్వ హిందూ పరిషత్తు కేవలం bjp ఏ మేరకు పనిచేస్తున్నాయో 25%, 70% మీడియా సహకారము, ఇతర పార్టీలో హిందువుల సహకారం మా కళ్ళతో మేము చూస్తున్నాం. డిస్ట్రిబ్యూట్. ఎందుకంటే మేము ఎక్కడ కూడా ఇది ఒక రాజకీయపరమైన ఇష్యూగా తీసుకెళ్ళాలి ఇంతవరకు.
అంటే 2014, 2019, 2024 3 సార్లు కేంద్రంలో మోడీ ప్రభుత్వం కంటిన్యూ అయింది. 2029 వచ్చేటప్పటికి ఆ చరిష్మా గతంలో క్యారీ చేసింది పోతుంది. దానివల్ల మతాన్ని అడ్డు పెట్టుకుని రాజకీయంగా ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుందనే విశ్వ హిందూ పరిషత్ పునాది వేసుకునే కార్యక్రమం చేస్తుందా bjpకి సపోర్ట్గా ఆర్ఎస్ఎస్ కావచ్చు, లేకపోతే ఇతర సంస్థలు? వీళ్ళు ఇప్పుడు మతాన్ని మనం దేశంలో ప్రేరేపించాలి అనే వాదన తీసుకొస్తున్నారని సెక్యులర్ పార్టీలుగా ఉన్న వాళ్ళు విమర్శిస్తున్నారు. దీన్ని ఎలా మీరు డిఫెండ్ చేస్తారు?